హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. మేమైతే మా ఫ్యామిలీ అందరం కలిసి మా నాన్న వాళ్ళ పొలంలో ఈ విధంగా సండేకి డిన్నర్ అయితే ప్లాన్ చేసుకున్నామండి. సో మామిడి తోపులో ఈ విధంగా సమ్మర్ హాలిడేస్లో ఈ విధంగా చిల్ అయ్యాము. మేమైతే ఇంకా ఇక్కడే నాటుకోడి పులుసు, చికెన్ కబాబు, అదే పకోడా అయితే చేసామండి. సంగటి, చేపల కూర, కల్లరన్నము ఈ విధంగా అందరము చేసామండి. Family get together. So ఎప్పుడైనా అకేషన్లకి ఈ విధంగా మేము ఎంజాయ్ చేస్తామండి. సో ఎంతమందికి ఇష్టం ఈ విధంగా చేసుకొని తినడం అంటే ఫామ్ హౌస్లో? సో మా మరిది అయినా. సో వర్షాలు లేక ఈ విధంగా అయితే తోపు అయితే ఎండిపోయింది. సో ఈ విధంగా పట్టపరుచుకున్న తర్వాత ఇది నాటుకోడి పులుసు అండి. సో కట్టెల పొయ్యి మీద అయితే చేసాము సంగటి. సంగటి నాటుకోడి పులుసు సూపర్ కాంబినేషన్ కదా. ఇందులోకి ఇంకా అలసంద వడ ఉంటే చాలా బాగుంటుంది. ఇది టమాటో రైస్ అండి. తర్వాత రసము, చేపల కూర, చింతకాయ చట్నీ అన్నీ ఈ విధంగా తోపులోకి అయితే తెచ్చుకొని ఈ విధంగా ఎంజాయ్ చేసామండి. సో మా అమ్మ అయితే అందరికీ వడ్డిస్తుంది చేపల కూర అవి. ఒక పక్క వంటలు అవుతున్నాయి, ఒక పక్క అయిన వంటలని వడ్డిస్తున్నారు. కబాబ్ కాబట్టి లేటుగానే అవుతుంది కొద్దిగా. ఇది కబాబ్.